బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. మను గాయకుడు మను కుమారులు రబ్బిక్కు షకీర్ల ఇద్దరి మీద దాడి చేస్తున్నటువంటి విజువల్స్ ఏవైతే ఉన్నాయో ఆ విజువల్స్ బయటకు వచ్చాయి, సంచలనం రేపుతా ఉన్నాయి. అయితే గత 2 రోజుల కిందట ఎవరైతే గాయకుడు మను ఉన్నారో ఆయన కుమారులైనటువంటి షకీరు, రబ్బికే వీరు మద్యం మత్తులో ఇతరుల మీద దాడి చేశారంటూ నమోదైనటువంటి కేసు ఏదైతే ఉందో దానికి సంబంధించినటువంటి అంశాలు కనుక లోతుగా పరిశీలిస్తే వీరి మీదే దాడి జరిగినటువంటి ఆ వీడియో ఏదైతే ఉందో ఆ వీడియో బయటికి రావటం అయితే సంచలనంగా మారింది. ప్రస్తుతం అయితే మీరు వీడియో చూడొచ్చు. విజువల్స్లో ఎవరైతే గాయకుడు మను ఉన్నారో ఆయన కుమారులు షకీరు, రబ్బీక్ వారిద్దరి మీద 4 ద్విచక్ర వాహనాల్లో వచ్చినటువంటి యువకులు దాదాపు 8 మంది వరకు ఉన్నారు. 8 మంది యువకులు ఏ విధంగా వారి ఇద్దరి కుమారుల మీద పైశాచికంగా దాడి చేస్తున్నారో చూడొచ్చు. అయితే ప్రస్తుతం మీరు చూస్తున్నటువంటి ఈ విజువల్స్ ఏవైతే ఉన్నాయో ఇది చెన్నై నగరంలో జరిగినటువంటి సంఘటనకు సంబంధించినటువంటి విజువల్స్. దాదాపు 40 సంవత్సరాల నుంచి కాపాడుకుంటూ వస్తున్నటువంటి తన గౌరవ మర్యాదలు ఏవైతే ఉన్నాయో వాటి మీద కొంతమంది ఉద్దేశపూర్వకంగా దెబ్బతీయాలనేటువంటి ఉద్దేశంతో తమ కుమారుల మీద దాడి జరిగినప్పటికీ కూడా ఈ దాడి తమ కుమారులే చేశారని చెప్పేసి దీన్ని ప్రొజెక్ట్ చేయడం ఏదైతే ఉందో అత్యంత బాధాకరమైనటువంటి సంఘటన అంటూ ఎవరైతే గాయకుడు మను ఉన్నారో ఆయన తన సన్నిహితుల దగ్గర అయితే వాపోతున్న పరిస్థితి అయితే కనపడతా ఉంది. అయితే వారి చేస్తున్నటువంటి దాడి నుంచి తమను తాము ప్రొటెక్ట్ చేసుకునేందుకు మాత్రమే అక్కడ గాయకుడు మను కుమారులైనటువంటి షకీరు, రబ్బీకి ఇద్దరు సెల్ఫ్ ప్రొటెక్షన్ కోసం మాత్రమే ఎదురు తిరిగినటువంటి ఆ విజువల్స్ అయితే చాలా స్పష్టంగా చూడొచ్చు. అయితే దురదృష్టవశాత్తు వారిద్దరి మీద కేసు నమోదవటం అత్యంత బాధాకరం అంటూ గాయకుడు మను కానీ ఆయన మద్దతుదారులు, ఆయన అభిమానులు పెద్ద ఎత్తున ఆందోళన చెందుతూ ఉన్నటువంటి పరిస్థితులు అయితే కనపడతా ఉన్నాయి.